అందరూ దయచేసి కూర్చోవాలి. ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలి. గౌరవ గౌరవ ముఖ్య అతిథి వారు saluting base Samman Guard Parade Commander D S P A R B Chandrasekhar is reaching the chief guest. Samman Guard Parade Commander D S P A R B Chandrasekhar presented the report to the chief guest, Honorable Deputy Chief Minister of Andhra Pradesh, Shri Konidela Pawan Kalyan Garu. Parade, Samman Guard Parade Nirikshan ke liye haazir hai Shriman. Presented the September రెండవ తేదీన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో శ్రీ కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజని అంజనాదేవిలకు సూక్తి ముక్తాఫల వరప్రసాదంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మించి ప్రాథమిక విద్యను బాపట్లలోను, ఉన్నత పాఠశాల విద్యను, ఇంటర్మీడియట్ విద్యను నెల్లూరులోనూ అభ్యసించి అనంతరం కంప్యూటర్ విద్యలో డిప్లొమా చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో చలనచిత్ర పరిశ్రమలో ప్రవేశించి పవర్ స్టార్గా ప్రసిద్ధిగాంచి రెండు వేల తొమ్మిదిలో రాజకీయ రంగ ప్రవేశం చేసి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించిన నాటి నుండి అహరహరం శ్రమించి గెలుపు ఓటములను ఒకే రకంగా స్వీకరించి ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో రాజ్యాంగబద్ధమైన విజయ కేతనాన్ని ఎగురవేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి తనదైన శైలిలో సత్తా చాటిన గొప్ప వ్యక్తి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. చతురతతో కూడిన ఉన్నత విలువలు కలిగిన రాజకీయవేత్త శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు. ఈనాటి సమ్మాన్ గార్డ్ పెరేడ్లో భాగంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు సందర్భంగా సమ్మాన్ గార్డ్ని రివ్యూలో భాగంగా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు Government of Andhra Pradesh Shri Konidela Pawan Kalyan garu. District A R band and followed by District Police Parade Platoon Commander R S I B V Satyanarayana, second R S I G Trinatharao, followed by eighteen Andhra Battalion, and that is uh, District Police and three Andhra Girls Battalion, six Andhra Naval Unit, nine Air Squadron Technical Vehicle Pilot Review Vehicle P C three nine one nine A Govindarao. हमारा देश भारत देश, हमारा भारत श्रेष्ठ भारत.
ఉప్పెనంత ఉద్యమం క్విట్ ఇండియా. అదొక ఉద్యమం కాదు, కాదు కాదు జన ఉప్పెన. బ్రిటిష్ అరాచక పాలనలో కొతకొతలాడుతున్న భారతీయులు గాంధీజీ ఇచ్చిన ఒకే ఒక్క పిలుపు మేరకు ఉవ్వెత్తున పోరాట బరిలోకి దూకిన అరుదైన ఘట్టమది. ఈనాటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా పెరేడ్ రివ్యూ అనంతరం ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, Deputy Chief Minister and Minister for Panchayat Raj, Rural Development, Forest, Science and Technology. Parade review అనంతరం గౌరవ ముఖ్య అతిథి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వేదిక వద్దకు చేరుకున్నారు. After inspected the Samman guard. Sir, మళ్ళీ రిపోర్ట్ ఉంది సార్. ముఖ్య అతిథి వారికి మరొక report. Samman guard parade commander, Samman guard parade commander D S P R Chandrasekhar presented his, uh, his final report to the chief guest and going back to hand over the charge to.